Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ చేస్తూ ఉన్నానండి. ఇప్పటి నుండి కంటిన్యూగా వీడియోస్ తీస్తూనే ఉంటాను. ఈరోజు అయితే మక్క గింజలతోటి రెండు హెల్తీ స్నాక్స్ చూపెడతాను. అవి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్.
మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి తెలంగాణలో చాలా ఫేమస్ అన్నమాట. ఈ సీజన్లో అయితే ప్రతి ఇంట్లో కామన్గా చేసుకుంటూనే ఉంటారు. వీటికి ఒక స్వీట్ బాగుంటుంది కాంబినేషను. ఆ స్వీట్ కూడా చేస్తాను. మక్క గారెలు పాలంబ్రం అంటారు దీనికి, ఒక స్వీట్ చేస్తారు, అది కూడా నేను చూపెడతాను ఇప్పుడు. రెండు కాంబినేషన్ భలే టేస్ట్ ఉంటుంది. ఇది కారము, అది స్వీటు పెట్టుకొని తింటారు అనమాట. తెలంగాణలో చాలా మందికి తెలుసు నాకు తెలిసి. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ మక్క గింజలు, ఇవి నాటివి. నేను మా అక్క వాళ్ళు మంచిర్యాల నుండి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చిండ్రు ప్రజ్ఞాపూర్లో. మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరుకుతాయి, కానీ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. నాటు కంకులనే అమ్ముతారు, కానీ అవి నాటు కంకులు అవునో కాదో తెలియదు, కానీ ఆయిల్ మాత్రం చాలా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇవి అక్కడ ఊర్లో చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా అటు వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. నేను మక్కలు ఇవి ఒలిసి పెట్టుకున్నాను. తర్వాత వాటిలోకి ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవి తీసుకోవాలి. ఇవన్నీ కలిపి సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాదు, బరకగా పట్టుకోవాలి. నేను ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపెడతాను మీకు. దీంట్లో ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను చూడండి, ఇలా బరకగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు వేసేసుకుందాము. చిన్నగా కట్ చేసి వేసుకోవాలి కరివేపాకు. కరివేపాకు ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇవి గారెలు చేసేసుకుందాం ఇప్పుడు. కరివేపాకు మంచిగా కలిపేసి
ఇలా కరివేపాకు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా చూసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడే సాల్ట్ సరిపోయిందా చూసేసుకొని ఇంకా గారెలాగా ఒత్తి వేసుకోవడమే అనమాట. కొంచెం పసుపు వేద్దాము.
వేసుకోవాలి. మరీ లావుగా చేసుకోవద్దు, మరీ పలచగా చేసుకోవద్దు, మామూలుగా అలా నేను చేశాను చూడండి. ఇలా ఇప్పుడు చూడండి నేను చేస్తాను. ఇలా ఇంత ఇంత లావుగా చేసుకుంటే సరిపోతుంది. మరీ లావు ఎక్కువ చేయొద్దు, మరీ పలచగా కూడా చేసుకోవద్దు. ఇలా చేశాక ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవాలన్నమాట. ఇలా ఇంకొకటి వేస్తాను చూడండి. ఇలా ఇలా మరీ లావు కాదు, మరీ పలస కాదు, ఇలా చేసుకోవాలి. లావుగా చేస్తే ఏంటంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, పైనేమో కాలిపోతుంది. వీటిని స్వీట్ మొత్తం స్వీట్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మిర్చి ఇవన్నీ వేసాను కదా, దానికి బదులు బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. అవి కూడా చాలా బాగుంటాయి. ఒక 4-5 డేస్ కూడా ఉంటాయి అవి అయితే.
వీటితోటి దోశలు కూడా వేసుకుంటారు. మెత్తగా పట్టుకోవాలి, కాకపోతే
లేతగా ఉండాలి గింజలు. లేతగా ఉంటే మెత్తగా పట్టేసుకొని దోశలు వేసుకున్నా కూడా భలే టేస్ట్ ఉంటాయి. మామూలు దోశల్లాగానే వస్తాయి. దీంట్లో ఎక్కువ ఇది పిండి ఎక్కువ ఉందనుకోండి, కొంచెం శనగపప్పు నానబెట్టేసుకొని దాంట్లో వేసేసుకొని మరీ ఇంకా పలసగా వీటి మీద పలసగా చేసుకుంటే అవి అయితే చెక్కల్లాగా 1 వీక్ ఉంటాయి అన్నమాట. శనగపప్పు నానబెట్టి వేసినవి గారెల్లాగా మన అదే చెక్కలు అంటారు కదా, మా సైడ్ గారెలు అంటారు. అవి పలసగా చేసుకోవాలి, క్రిస్పీగా భలే టేస్ట్ ఉంటాయి. శనగపప్పు నానబెట్టి వేసుకోవాలన్నమాట. దీంట్లో చాలా వెరైటీ చేసుకుంటారు మా సైడు. శనగపప్పు నానబెట్టి లేదు, లేకపోతే కొంచెం వేసి చూపించేదాన్ని మీకు పల్సగా.
గారెలు చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు స్వీట్ చేసుకుందాము. దాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపెడతాను. ఇంకా ఇవి పక్కన పెట్టేసుకుందాము, స్వీట్ చేద్దాము. ఇప్పుడు
కాచిన పాలన్నమాట ఇవి, వేడి చేసి చల్లారినవి. దీంట్లో తగినంత షుగర్ వేసుకోవాలి మన టేస్ట్ని బట్టి.
ఇది నేను ఇంతకుముందు మక్క గింజలు ఉన్నాయి కదా, అవి మెత్తగా పట్టుకున్నాను. వీటికి గారెలకేమో బరకగా పట్టుకున్నాను కదా, ఈ పాలంబరానికి మెత్తగా పట్టుకోవాలి. దీన్ని కూడా దీంట్లోనే స్టవ్ మీద పెట్టొద్దు, దీంట్లో కలిపేసాకనే స్టవ్ మీద పెట్టాలి. దీన్ని స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఇది ఇప్పుడు షుగర్ వేసాను, మక్క గింజలది పేస్ట్ మెత్తగా చేసి వేసుకున్నాను, అది కూడా ఆ పేస్ట్ వేసేసి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఇదంతా దగ్గరకు వస్తుంది, మనం కస్టర్డ్ చేసుకుంటాం కదా అలా కదా మొక్కజొన్నలది. ఇది ఇలా కలుపుతూ ఉండాలన్నమాట, అది దగ్గరికి పడే అంతవరకు. షుగరు మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఇది ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడతాయి. పాలు కాచి చల్లారిన కాచిన పాలే తీసుకోవాలి, లేకపోతే పగిలిపోతాయి అన్నమాట. పాలు వేడిగా ఉన్నా ఓకే, కానీ ఆ పేస్ట్ మాత్రము గడ్డలు కట్టుకోకుండా కలిపేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా కరిగిపోవాలి, గడ్డలు గడ్డలు అవ్వకూడదు, అట్లా అయితే టేస్ట్ ఉండదు అసలు. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట, ఇదంతా దగ్గర పడేంత వరకు. ఇలా ఇది చూడండి చిక్కబడుతుంది చూసారా, ఇలా చిక్కబడాలన్నమాట. ఇగో ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలన్నమాట. స్వీట్ హాట్ అన్నాను కదా, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగున్నదో. ఇంకా ఇగో ఇలా ఈ మాత్రం ఇలా వచ్చిన తర్వాత డ్రాప్ చేసి దింపేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూద్దాము, భలే టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఈ స్వీట్లో ఇలా చిన్న పీసెస్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని తినేసేయడమే, భలే టేస్ట్ ఉంటుంది ఇది. ఇలా వేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇంకా ఇలా తినాలన్నమాట. వేడిగా ఉంది, కొంచెం చల్లగా అయితే బాగుంటుంది. ఇంకా ఇలా ఇలా తినడమే. సూపర్ టేస్ట్ ఉందండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా పీసెస్ వేసుకొని తినేయాలన్నమాట. ఇలా చూసారు కదా ఎలా ఉంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుండి డైలీ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇన్ని డేస్ అసలు చేయలేదు నేను.
ఇది నేను కార్న్తో చేశాను కదా ఈ స్వీట్. కొందరు బియ్యం నానబెట్టేసి దాంతో కూడా చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళు అలా చేస్తారు. కానీ నాకు దానికన్నా ఈ మక్క గింజలతోటి చేసిందే నచ్చుద్ది, బాగా టేస్ట్ ఇదే నచ్చుద్ది నాకు. మీరు కావాలంటే ఒకసారి అలా ట్రై చేసుకోండి. బియ్యం నానబెట్టేసుకొని దాంతో చేసుకోండి. సేమ్ అలాగే పాలల్లో బియ్యం మెత్తగా పేస్ట్ చేసి అది షుగర్ కలిపేసి చేసుకుంటారు. నేనేమో మక్కలది పేస్ట్ చేశాను కదా, మక్కలకి పేస్ట్ బదులు బియ్యంది వేసుకుంటారు. అమ్మ వాళ్ళు అలాగే చేసుకుంటారు. కానీ నాకైతే ఇది నచ్చుద్ది అనమాట. మీరు ఒకసారి అలా ట్రై చేయండి, ఇలా ట్రై చేయండి. మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు కంటిన్యూగా.